మీకంటే ధనవంతుడున్నాడా?
ఉన్నాడు.
ఎవరు సార్? మీ దగ్గర వెయ్యి కోట్లున్నాయి.
బాంబే ఎయిర్పోర్ట్లో ఒకసారి దినపత్రిక కొందామని చేతిలోకి పేపర్ తీసుకొని నా వద్ద చిల్లర లేక తిరిగిచ్చాను.
వాడెలా ధనవంతుడు అయ్యాడు సార్?
పర్లేదు, మీ వద్ద చిల్లర లేకపోయినా ఈ పేపర్ తీసుకోండి అని బలవంతంగా నా చేతిలో పెట్టాడు.
అయితే ఏంటి సార్?
మళ్ళీ మూడేళ్ల తర్వాత ఇదే సీన్ రిపీట్ అయింది. బలవంతంగా మళ్ళీ నా చేతిలో పేపర్ పెట్టాడు. ఈ పేపర్ ఖరీదు నా లాభంలో తగ్గించుకుంటాను అన్నాడు.
తర్వాత ఏమైంది సార్?
ఇరవై సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయిని ఎతికి పట్టుకున్నాను. నాకు ఒకసారి ఉచితంగా దినపత్రిక ఇచ్చావు, నేనెవరో తెలుసా? తెలుసు, మీరు హరిశ్చంద్ర ప్రసాద్ పటేల్. ఒక్కసారి కాదు రెండుసార్లు ఇచ్చాను అన్నాడు. నీకు ఏమి కావాలో కోరుకో అన్నాను. ఏది కావాలంటే అది ఏర్పాటు చేస్తాను అని చెప్పాను. సార్, మీరు ఏ సహాయం చేసినా నేను చేసిన దానికి ఎలా సరితూగుతుంది అన్నాడు. ఎందుకు సరితూగదు అన్నాను. నేను పేదరికంతో బాధపడుతూ దినపత్రికలు అమ్ముకుంటూ కూడా మీకు సహాయం చేశాను. మీరు ఇండియాలోనే ధనవంతుడు, ఎలా సరితూగుతుంది సార్ అని అడిగాడు. అప్పుడు నాకు జ్ఞానోదయం అయింది. ఇతరులకు సహాయం చేయాలంటే తన ధనవంతుడు అవ్వాలి అనుకోకూడదని. నాకంటే ఆ పేపర్ కుర్రోడే ధనవంతుడు. ఇనుపపెట్టి నిండా డబ్బు ఉండే కన్నా సహాయపడాలి అనే హృదయం కలిగి ఉండటమే నిజమైన ఐశ్వర్యం. సహాయపడాలి అని గుణముంటే చాలు, పేపర్ బాయే ధనవంతుడు.